కారు దిగి కాంగ్రెస్ గూటికి చేరడానికి రెడీ అయిన కడియం శ్రీహరిపై BRS నేతలు భగ్గుమంటున్నారు. ఏకంగా తెలంగాణ ద్రోహి అంటూ విరుచుకుపడుతున్నారు. అటు కాంగ్రెస్ నుంచి కూడా కడియం శ్రీహరిపై సెటైర్లు పడ్డాయి. హాట్ హాట్ గా సాగిన ఆ డైలాగ్ వార్ చూద్దాం.
మీరు పార్టీలోకి రావాలి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మాతో కలిసి పనిచేయాలని చెప్పి ఒక ఆహ్వానం నాకు ఇచ్చారు. For various reasons party is losing ground. For various reasons people are moving away from BRS. So to serve the people and to do something for the constituency, we have to take a decision, we have to take a call.
ఇది రాజకీయ ద్రోహులు, తెలంగాణ ద్రోహులు, వీళ్ళు ఈ సమాజానికి అసాంఘిక శక్తులు. ఇలాంటి వాళ్ళు ఎక్కడ ఉన్న ప్రమాదమే. రాజకీయాలలో ఇలాంటి వ్యవస్థను తీసుకురావడం అంటే రాజకీయాలు భ్రష్టు పడుతున్నాయి. రాజకీయాలలో పూర్తిగా ప్రజలకు అసలు నమ్మకం సల్లగిల్తా ఉన్నారు. ఇలాంటి నాయకులకు ఓట్లేసి గెలిపించినవా అనేటువంటి భావన వ్యక్తం చేస్తూ ఉన్నారు ప్రజలు. ఇలా కడియం శ్రీహరి గారు గొప్ప నాయకుడు, గొప్ప వ్యక్తి అనుకుంటున్నారు కదా, ఇలా టికెట్ తీసుకుని నీ సొంత ఇమేజ్ మీద గెలిపి చూద్దాం. వయసు పెరిగిన ప్రతివాడు మేధావని అనుకుంటే కుదరదు. దానికి కొన్ని విలువలు ఉంటాయి, దాంట్లో కొంత ఎక్స్పర్ట్ ఉంటుంది. మీకు మీరు రాజకీయంగా విలువలు ఉన్నాయని అనుకుంటే అది పొరపాటు. మీరు అంత స్వార్థపరులు, పవర్ బ్రోకర్స్.
ఇప్పుడు తను ఫస్ట్ టీడీపీలో ఉన్నప్పుడు ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చాడమ్మా. ఎన్టీఆర్ కూడా ఒక కమ్యూనిటీ పరంగా పైకి తీసుకురావాలని ఈయన లెక్చరర్ పనిచేసేవాడిని తీసుకొచ్చి ఎమ్మెల్యే చేస్తే ఆయనకు వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చాడు. చంద్రబాబు నాయుడిని వెన్నుపోటు పొడిచి కేసీఆర్ దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు కేసీఆర్ని వెన్నుపోటు పొడిచి రేవంత్ రెడ్డి దగ్గరికి వస్తున్నాడు. రేపు రేవంత్ రెడ్డిని వెన్నుపోటు పొడిచి బీజేపీ గవర్నమెంట్ వచ్చిందనుకోండి, 100% బీజేపీలోకి పోతాడు. ఇది ఆయన నైజం. కేవలం అధికారం కోసం తప్ప ఆయన ఇంకో ఆలోచన లేదు, ఆయన చేసేది లేదు. ఆయన బిడ్డ కోసము, ఫ్యూచర్ కోసము ఆయన ఇంత దిగజారుతనానికి వెళ్తున్నాడు. ఇన్ని పార్టీలు మారిన తర్వాత ఇంతమందిని వెన్నుపోటు పొడిచి కూడా ఇంకా నీతిమంతునని చెప్పుకోవడం ఎంతవరకు కరెక్ట్ ఉన్నది?